Welcome back to Revathi's kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో మధుర వడ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎలాంటి మినప్పప్పు వాడకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఉత్తినే తినేస్తారు పిల్లలైతే, ఒకటికి రెండు తింటారండి. అంత టేస్టీగా ఉండే ఈ వడలు టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే
ఒక బౌల్ అయితే తీసుకుని ఫస్ట్ ఇందులో ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో అల్లం ముక్కలు, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర కొద్దిగా జీలకర్ర అలానే ఉప్పు, తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఇలా పేస్ట్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం అంతా వేసుకోవాలి. అయితే మొత్తం అంతా ఇలా బాగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇలా కలిపేసుకున్నాక ఒక కప్పు వరకు బియ్య పిండి అండి, అలానే హాఫ్ కప్పు వరకు సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ, పావు కప్పు అంతా గోధుమ పిండి. ఇలా మొత్తం అన్నీ అయితే ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఫస్ట్ రవ్వ అలానే పిండి మొత్తం అంతా బాగా కలిసేట్టు ఇలా బాగా కలిపేసుకోవాలి. రెండు స్పూన్లంతా నువ్వులండి, తెల్ల నువ్వులు. ఇంకా అలానే ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా బుడ్డలు అయితే చిన్న మిక్సీ పట్టుకోవాలండి, అవి కూడా వేసేసుకొని బాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం అంతా వేసాం కదా, మొత్తం అంతా ఇలా కలిసేట్టు కలుపుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి వడలు, ఎలాంటి మినపప్పు వాడకుండా ఇలా కొత్తగా చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, ఒకటికి రెండు తింటారండి. అంత టేస్టీగా ఉండే వడలు. చూసారా, ఇలా పట్టుకుంటే మనకు ఆయిల్ అనేది, ఆయిల్ వేసాం కదా, మొత్తం ఇలా సెట్ అవ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాము. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నీళ్ళలాగా కాకుండా మనకు గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి ఈ వడలకు అయితే. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకు కలుపుకోవడానికి, వడ చేసుకోవడానికి రాదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
చూసారా, ఇలా చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. బాగా మొత్తం అంతా సెట్ అవుతుంది. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక కళాయి అయితే పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే చిన్న మంట మీద అయితే పెట్టుకోవాలండి. చూడండి, పిండి అయితే కొద్దిగా నానింటుంది. ఇది చిన్నగా ఒకటైతే ఇలా తీసుకొని అండి, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే ఒక ప్లేట్కి ఇలా రాసుకొని మనం చేతికి కూడా ఆయిల్ అయితే రాసుకొని రౌండ్గా చేసుకోవాలి. మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఇలా ప్లేట్లో అయితే ఒత్తేసుకుంటే సరిపోతుంది. మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలి. చూసారా, ఇలా మొత్తం వడ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తీసుకుని ఆయిల్లో వేసుకోవడమే. డైరెక్ట్ ఇలా చేత్తో కూడా ఒత్తేసుకోవచ్చండి. పల్చగా మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అయితే ఇలా వడ అయితే ఒత్తేసుకోవాలి. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా వడలు అయితే చిన్నగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవడమే ఆలస్యం. ఆయిల్ కూడా కాగింటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా ఒక్కొక్కటి చిన్న మంట మీద పెట్టేసుకొని మనం ఈ వడల్ని వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ అయితే ఐదు అయితే వేసానండి. ఇవి చిన్నగా చిన్న మంట మీద ఇవి ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఇవైతే అప్పుడే ఫ్రై అయితే పైకి అలానే తేలుతాయి. చూసారా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే వడలండి. పల్చగా చాలా బాగుంటాయండి. ఎలాంటి మినప్పప్పు యూజ్ చేయకుండా ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగుంటాయి. ఇవి మధుర వడలు అంటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇక రంగు వారే వరకు అయితే ఇలా వేయించుకోవాలి. ఇక్కడైతే క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే వడలైతే రెడీ. చూడండి, ఇలా చూసారా, ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే మధుర వడ టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే ఈ వడలు. ఎలాంటి మినప్పప్పు వాడకుండా మధుర వడ అయితే రెడీ అయిపోయిందండి. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి, కరకరలాడే మధుర వడ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ టేస్ట్ మటుకు అద్దరిపోయాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.